V9 ప్రజా ఆయుధం దినపత్రిక ఆన్లైన్ వార్తలు వస్తున్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ నుండి
అందరికీ నమస్కారం. నేను మీ Vinay Kumar, Praja Ayudham print and electronic media జర్నలిస్ట్గా ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి వీడియో చేయటానికి మీ ముందుకు వచ్చాను. ప్రజా ఆయుధం అనే టైటిల్ ద్వారా ఒక మీడియాని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజా ఆయుధం అంటే ఈ యొక్క అర్థం ఏంటో అనేక మంది నన్ను అడుగుతూ ఉన్నారు. ఈ Praja Ayudham print and electronic media కోసం మీతో చర్చించాలని నేను వీడియోని చేస్తున్నాను. ప్రియతమ పెద్దలు, గౌరవనీయులైనటువంటి అధికారులకు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, శ్రామికులు, కష్టపడి పనిచేస్తున్నటువంటి అనేక మంది రైతు కూలీలు అందరికీ కూడా జై భీములు, నమస్కారాలు తెలియజేస్తున్నాం. జై భీములు మీకు ఎందుకు చెప్పానంటే, జై భీమ్ అనేది ఒక బలమైనటువంటి వరడు. జై భీమ్ అంటే విద్య వర్ధిల్లాలి, జ్ఞానం వర్ధిల్లాలి అనే అంశము మీద మీకు జై భీమ్ చెప్పడం జరిగింది. విషయానికి వస్తే ప్రజా ఆయుధము అనేది ప్రజలు, ప్రజ అంటే ప్రజలు, ఆయుధము అనేది ఇక్కడ ఒక వరడు మేము ఉపయోగించడం జరిగింది. ప్రజా ఆయుధం, ఆయుధం అనేది ఏదో ఒక గొడ్డలో లేకపోతే ఒక కత్తో లేకపోతే పూర్వీకులు రాజులు ఉపయోగించినటువంటి పెద్ద పెద్ద కత్తులు కాదు. కానీ ఆయుధం అనేది ఒక అక్షరం అని మేము గుర్తించాం. ఒక ఆయుధము లాగా ఈ అక్షరం పనిచేస్తుందని మరి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ విధంగా అయితే మరి అక్షరాన్ని నమ్ముకుని ఎన్నో విధాలుగా అవమానాలు పడి వివక్ష ఎదుర్కొని తన సొంత సామాజిక వర్గం నుంచి బయట వర్గాల నుంచి అతను ఎన్నో ఇబ్బందులు పడుతూ అక్షరాన్ని ఆయుధంగా మలచటానికి, అక్షరాన్ని ఆయుధంగా మలిసి ఈ యొక్క సమాజానికి, సమాజంలో ఒక బానిసత్వంలో కుమ్ములుకుపోతూ మగ్గిపోతూ ఉన్నటువంటి జనాంగానికి ఆ యొక్క ఆయుధం, అక్షరాలను ఆయుధంగా తయారు చేయడానికి ఆయన పడ్డ చూసాం, చదివాం. అయితే దాన్ని ఉదాహరణగా మేము తీసుకుని ప్రజా ఆయుధం, ఈ ఆయుధం అనేది అక్షరాలుగా, ఈ అక్షరాన్ని ఆయుధంగా మలిసి దీన్ని ప్రజాయుధం అని ఒక దినపత్రికగా మేము మలిసాం.
మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, ప్రజా ఆయుధం అని సెర్చ్ చేసిన వెంటనే ప్రజా ఆయుధం దినపత్రిక అంటే మన ప్రజా ఆయుధం దినపత్రిక కొన్ని వార్తలు వస్తూ ఉంటాయి. మీరు ఆ వార్తలు మీరు చదవండి. ప్రియ పెద్దలు, గౌరవనీయులు, ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా మీకు తెలియజేసేది ఈ యొక్క విషయం ఏమిటంటే, ప్రజా ఆయుధం దీని ఒక న్యూస్ పేపర్గా, ఒక దినపత్రికగా మేము ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి 7 నియోజకవర్గాలలో ప్రతి ఒక్క నియోజకవర్గానికి సుమారు ఒక 1000 పేపర్లు మేము మరి సర్క్యులేషన్ చేసే విధంగా మరి ప్రతి ఒక్కరు కూడా అందాలి. ఈ ప్రజా ఆయుధం అనేది ప్రజా సమస్యల మీద ఈ పత్రిక మేము నిర్మించాం. అనేకమంది సమస్యలు ఈ ప్రజా ఆయుధం పేపర్లో మీకు వస్తూ ఉంటాయి. ఈ ప్రజా ఆయుధం దినపత్రికకి మీరందరూ కూడా సందాదారులు కావాలని మేము కోరుతున్నాం. ఎంతో మరి ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఈ ప్రజా ఆయుధం పేపర్ని మనం మీకు అందివ్వాలని ముఖ్య ఉద్దేశంతో, ఒక లక్ష్యంతో, ఒక సంస్థ ద్వారా మరి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఎదుర్కొని మీ కొత్త సంవత్సరంలో 2026వ సంవత్సరంలో మేము మా ప్రజా ఆయుధం దినపత్రిక మీ చేతికి అందివ్వాలని మేము పోరాడుతూ ఉన్నాం. కొన్ని విషయాలు, సమస్యలు సమర్థవంతంగా ఎదుర్కోవడానికి మేము ఎంతగానో కృషి చేస్తున్నాం. మీరు దయచేసి ప్రజా ఆయుధం దినపత్రికను మీరు సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా సందాదారులు కావడానికి సహాయం చేయండి. మీ ప్రజాయుధములో ప్రతి ఒక్క విషయము ప్రజాయుధం ఒక 8 పేజీలతో వస్తున్నటువంటి ప్రజాయుధం ఒక దినపత్రికలో ప్రతి అంశాలు ఆధారపడి ఉంటుంది. ఇది ప్రజాయుధం అనేది మేధావి వర్గం అనే శీర్షికలతో మేము దీన్ని తీసుకొస్తున్నాం. మేధావి వర్గం అనేది ఏదో కొన్ని వర్గాల గురించి తీసుకురాలేదు, కానీ మేధావి అనేది ప్రతి కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు ప్రతి వర్గము, ప్రతి సామాజిక వర్గం కూడా మేధావి వర్గం అనే మేము భావిస్తున్నాం. కింద పశువుల కాపరి, గొర్రెల కాపరి, ఇటువంటి వారు కూడా మేధావులని ఈ దినపత్రిక ద్వారా మేము మీకు తెలియజేయటానికి సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఒక మేపటం అంటే పశువులు దాన్ని పోషించాలంటే అది చాలా కష్టమైన విషయం. మేధావిగా ఉండాలి. దానికి ఏ తెగులు రాకుండా చూసుకోవాలి. దానికి సరైన శుభ్రంగా ఉండాలి. సరైనటువంటి దానికి దాన ఆహారము అన్ని కూడా దానికి పెడితేనే ఆ పాలు ఇవ్వటానికి ఉపయోగపడుతుంది. అది కూడా ఒక మేధావి తనం ఉంటేనే ఆ పాలు కూడా మనకి అవుతుంది. ఎవరి వంటి పశువులు కూడా పాలు ఎవరు పడితే ఎందుకంటే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అందరు ప్రతి ఒక్కరు కూడా ఒక 100కి ఒక 50% అందరికీ పశువులు ఉంటాయి. ఆ విషయం మీకు తెలుసు. పశువులు చాలా మంది ఉదాహరణగా అంటారు, గేదెలు కాసుకునేవాడు నీకేం తెలుసు అని. గేదెని కాసుకునేవాడికి తెలుసు, వాడికి మేధావి. మేధావి కాబట్టి గేదెలు ఎలా వెళ్తున్నాయో, ఎలా ఇప్పుడు ఎలా దానికి ఏమయ్యాలో ఏంటి అన్నది అది కూడా ఒక మేధావితనం. ఇది మేధావి అనేది ఏదో డిగ్రీలు డిగ్రీలు చదువుకున్నవాడు మేధావి అని మేము ఇది దీని యొక్క అర్థం కాదు. మేధావి అన్నప్పటికీ చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు మేధావి వర్గం. మరి గొర్రెలు కాపరి, గొర్రెల మందలు నడిపేయడానికి అతను కూడా ఒక మేధావి. ఆ గొర్రెలన్నింటినీ కూడా మరి అతను కూడగొట్టుకుని దానికి ఉదయం వాటికి అలవాటు పడే విధంగా వాళ్ళకి మేత ఇస్తూ వాటిని మరి తెగులు రాకుండా వ్యాధులు రాకుండా ఆ యొక్క మందలు కాపాడుకుంటూ ఆ యొక్క కాపరి ఉంటాడు. అతను కూడా ఒక మేధావి. అలాగా ఇక్కడ పశువులు మేపి మంద మేపి ఒక దగ్గర నుంచి గొర్రెలు కాపర్ల దగ్గర నుంచి కింద రైతుల దగ్గర నుంచి పంట పండించే రైతు దగ్గర నుంచి అట్లాగే మరి ఆ యొక్క కాయగూరలు పండించే రైతు కానించి కూడా మేధావి వర్గమే. ఎందుకంటే ఒక పంట పండాలంటే, ఒక రైతు ఒక పంట పండించాలంటే అది చాలా తెలివి ఉండాలి. ఎప్పుడు నీరు పెట్టాలి, ఎప్పుడు దమ్ము చేయాలి. బట్టలు నేయటం అనేది కూడా ఒక మేధావి వర్గం. బట్టలు నీకేసి ఎవరు పడితే వారు వేసేయడానికి కుదరదు, ఎవరు పడితే మగ్గం వేసేయడానికి కుదరదు. అది కూడా బట్టలు ఆ యొక్క తయారు చేసే విధానం అది కూడా ఒక గొప్పతనం, ఒక అద్భుతం. వారు కూడా మేధావితనం, వారు కూడా మేధావి వర్గం చెందినవారు. అదేవిధంగా జాలరి, చేపలు పట్టాలి, చేపలు పట్టేవారు కూడా ఒక మేధావి వర్గం. చేపలు ఎవరు పడితే వాళ్ళు పట్టేటికి దొరకవు. అది సముద్రంలో అవ్వచ్చు, నదిలో అవ్వచ్చు, గోదావరిలో అవ్వచ్చు, చెరువులో అవ్వచ్చు, అది ఎక్కడైనా అవ్వచ్చు. అది ఏ విధంగా చేపలు పట్టాలో వారికి తెలుసు, ఆ సామాజిక వర్గానికి తెలుసు. వాళ్ళు కూడా మేధావి వర్గం. ఇటువంటి వారు అందరూ కూడా మేధావి వర్గంగా ప్రజాయుధం దినపత్రిక ఎంచుకుంది. ప్రతి ఒక్కరు కూడా మేధావి వర్గం అని, మేధావి వర్గం అని శీర్షికన ప్రజాయుధం దినపత్రిక తీసుకుని చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు, గ్రామ స్థాయి నుంచి కేంద్ర స్థాయి వరకు అందరూ కూడా మేధావి వర్గంగా భావిస్తూ ప్రతి ఒక్క సామాజిక వర్గంలో మేధావులు తయారవ్వాలని, విద్యపరంగా వాళ్ళు ముందుకు రావాలని రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే ఆశించాడో, ఏదైతే విద్య ప్రతి ఒక్కరికి కావాలన్నారో, ప్రతి ఒక్కరు కూడా విద్యావంతులు అవ్వాలని ఆయన ఏ విధంగా అయితే ఆశపడ్డాడో, ఆయన ఆశయాలు సాధనంగా ఈరోజు ప్రజాయుధం దినపత్రిక, ప్రజాయుధం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాను మేము తీసుకురావడం జరిగింది. ఇది అయితే బతుకు తెరువు కోసం అయితే ఈ మీడియా మేము స్థాపించబడలేదు.
బతుకుదెరువు కోసమైతే నాకు చేతి పనులు వచ్చు. నేను ఒక కింద పశువుల కాపరిగా, ఒక కాయగూరలు పండించే ఒక రైతుగా పనిచేశాను. అదేవిధంగా 35 రూపాయలు హెల్పర్గా నేను 1997లోనే చెన్నైలో నేను ఒక వర్క్ నేర్చుకునే విధానంలో నాకు 35 రూపాయలు హెల్పర్గా 35 రూపాయలు శాలరీ తీసుకున్నాను. అక్కడ ఒక రాడ్ బెండింగ్ మేస్త్రిగా, సెంటరింగ్ మేస్త్రిగా, ఒక గ్యాస్ కట్టర్గా, ఒక వెల్డర్గా నేను ఒక స్కిల్ సంపాదించాను. అదేవిధంగా ఒక మంచి కంపెనీలో విజయ్ ఎలక్ట్రికల్లో కూడా నేను వెల్డర్గా పనిచేశాను. బిఆర్జీ ఎనర్జీ అనే కంపెనీలో కూడా నేను ఒక వెల్డర్గా పనిచేశాను. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు ఇటువంటి రాష్ట్రాలలో నేను ఒక హెల్పర్గా, ఒక పవర్మెన్గా, ఒక సెంటరింగ్ మేస్త్రి, రాడ్ బెండింగ్ మేస్త్రిగా, అదేవిధంగా ఒక సబ్ కాంట్రాక్టర్గా నేను పనిచేశాను. బతుకదెరువు కోసం నేనైతే ఈ మీడియాని ఎన్నుకోలేదు, కానీ ప్రతి ఒక్కరికి ఈ యొక్క ఆయుధం అందించాలి, ఈ ఆయుధం ప్రతి ఒక్కరి చేతిలో ఉండాలి అనే ఉద్దేశంతో ప్రజాయుధం మీడియాని స్థాపించడం జరిగింది. ఈ ప్రజాయుధం మీడియా అనేది ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ఈ ప్రజాయుధం ఉంటుంది. మీరు గుర్తించండి. ప్రియ గౌరవనీయులైనటువంటి పెద్దలు, అధికారులు, మేధావి వర్గానికి చెందినటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి మీకు జై భీములు వందనాలు తెలియజేస్తూ ఈ యొక్క వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి ఈరోజు నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. మీరు మీ ఆశించే రీతిగా, నేను ఆశించే రీతిగా మీ చేతికి ప్రజాయుధం దినపత్రిక రావాలని మీరు కష్టపడుతూ ఉన్నాం. మమ్మల్ని మీరు ప్రోత్సహించండి. అదేవిధంగా ప్రజాయుధం యూట్యూబ్ ఛానల్ కూడా కొత్తగా క్రియేట్ చేయడం జరిగింది. అంతకుముందు V9 live TV అని యూట్యూబ్ ఛానల్ ఒకటి మేము మా సంస్థ నడిపించింది. అయితే కొన్ని ఆర్థిక పరిస్థితుల వల్ల ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ మేము వేరే మీడియాకి ఇచ్చేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగా ప్రజాయుధం యూట్యూబ్ ఛానల్ ఒకటి నడుస్తూ ఉంది. దయచేసి మీరు అందరూ కూడా మన ప్రజాయుధం ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ని ప్రజలకు ఉపయోగపడే విధంగా మీరు తయారు చేయండి. దయచేసి అర్థం చేసుకోండి. ప్రజాయుధం దినపత్రిక అనేది మీదే, ప్రతి వర్గానిది, ప్రతి ఒక్కరిది కూడా ప్రజాయుధం దినపత్రిక. ముందే చెప్పాను, పశువుల కాపరి, గొర్రెల కాపరి, అదేవిధంగా చాకలి, కుమ్మరి, మంగలి, సాయిలి, జాలరి, వీళ్ళందరిది ప్రజాయుధం దినపత్రిక.
ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ప్రజాయుధం అంటది. అది ఒక వర్గానికో, ఒక మతానికో, కులానికి, ఈ ప్రజాయుధం ద్వారా ఈ యొక్క కులానికి ఏ మతానికే కూడా సంబంధించింది కాదు. ఒక ఆయుధం దినపత్రిక ప్రజాయుధం మీడియా. మీరు అర్థం చేసుకోండి, ఈ ప్రజాయుధం మీడియా అనేది మీకోసమే మేము కావాలని మేము కోరుతున్నాం. మీ సమస్యలు ఏమని ఉంటే వెంటనే మాకు మా నెంబర్ మా ఇస్తాను. ఇప్పుడు నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా ఎక్కడ ఏం జరిగినా సరే మీరు మాకు మెసేజ్ చేయండి, ఫొటోస్ వీడియోస్ మాకు పంపించండి. మీకు వెంటనే ఆన్లైన్లో మీ యొక్క వార్త మీకు రావడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ప్రియ పెద్దలారా, గౌరవనీయులు అనేటువంటి అనేక మంది మేధావర్గంలారా, మీకు అందరూ కూడా మరొకసారి జైభీములు. ప్రజాయుధం అనేది మరొకసారి ప్రజాయుధం ఎందుకంటే ప్రజలకు ఒక ఆయుధం కావాలి. ఆయుధం అంటే గొడ్డలో, కత్తి, కొడవలో, ఈ వేట కొడవలో, ఈ బాణాలు, బాకులు కాదు. ఇది అక్షరం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే ఆశించాడో అక్షరం ద్వారానే ప్రతిదీ సాధ్యపడేది. ఏదైతే ఆయనకు ఆశయం అయితే ఉన్నదో ఆ ఆశయాలు ప్రకారంగా ప్రజాయుధం దినపత్రికను మేము ఏర్పాటు చేశాం. ప్రియ పెద్దలు, గౌరవనీయులైనటువంటి ప్రజలారా, మీకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. దయచేసి మీరు గమనించండి, ప్రజాయుధం మీడియాను ఆదరించండి. మీకు ఎక్కడైనా సరే అసాంఘిక కార్యక్రమాలు ఎదురైతే అది ఎంతటి వారైనా సరే మేము వార్తలు ఇవ్వడానికి మేము ముందుంటాం. అది ఎంతటి వారైనా సరే ఇప్పుడు కూడా అది ఇప్పుడు ఎక్కువ సమాజంలో మరి చూస్తూ ఉంటుంటే యువత మరి ఎటువైపు వెళ్తున్నారో, మరి ఏం చేస్తున్నారో అర్థం లేని పరిస్థితిలో యువత జీవిస్తూ ఉంది. తల్లిదండ్రులు కూడా మేము చెప్పవలసింది ఏంటంటే ఈ వీడియో ద్వారా తల్లిదండ్రులు కూడా మీరు గమనించండి, మీ బిడ్డలు ఏ స్థితిలో ఉన్నారు, ఎక్కడ ఉంటున్నారు, ఏ అలవాట్లు చేసుకుంటున్నారు, ఈ చెడు అలవాట్లు ఏమి చేస్తున్నారు, వాళ్ళకి అడ్డుకున్నాయా అనే విషయాన్ని తల్లిదండ్రులు మీరు గమనించాలి. ప్రియ ప్రియ తల్లిదండ్రులారా, మీకు మరొకసారి విన్నపం మా మీడియా ద్వారా. ఈరోజు ఎక్కడ చూసినా మరి అల్లరగా మరి రోడ్డు మీద తిరుగుతూ అల్లరి చేస్తూ మరి ఎంతోమంది భయభ్రాంతులకు గురి చేస్తే ఉన్నటువంటి రోజులు ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఒక తాగుబోతుగా, ఒక గంజాయిగా, డ్రగ్స్, ఇంకా ఎన్నో మత్తు పదార్థాలు అలవాటు పడిపోయి వాళ్ళకి ఆ శరీరానికి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియనటువంటి మత్తు మైకములో వాళ్ళు ఆ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మీరు గమనించండి. ప్రియ ధన్యవాదాలు ఇంతవరకు ఓపికగా మా యొక్క వీడియో వింటున్నందుకు. ఎక్కడ ఏం జరిగినా సరే మాకు వెంటనే మాకు ఒక ఫోన్ చేయండి. మా వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వీడియోస్ కానీ ఫొటోస్ కానీ వార్త కానీ మాకు పెట్టండి. వెంటనే మేము ప్రజాయుధం ద్వారా అధికారులకి, ప్రభుత్వానికి, రాజకీయ నాయకులకి అందరికీ దృష్టికి మేము మా యొక్క ప్రజాయుధం వార్త ద్వారా మేము తీసుకెళ్ళటానికి సిద్ధంగా ఉంటాం. మీకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. ఇంతవరకు ఈ వీడియోని వీక్షించినందుకు వందనాలు. మీకు జై భీములు మరొకసారి తెలియజేస్తూ మరొక్కసారి మీకు కోరుతున్నాను, ప్రజాయుధము యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు మన యూట్యూబ్ ఛానల్ నడుస్తుంది. మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఎక్కడైనా వార్తలు, మీకు సమస్యలు ఉన్నటువంటి సమస్యలు, వార్తలు, సమస్యలు మాకు చెప్తే మేము ఆ సమస్యను వార్తగా మలిసి మేము అధికారులకి, ప్రభుత్వానికి, రాజకీయ నాయకులకి అందించే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తూ, ఇంతవరకు మా యొక్క వీడియోని ఓపికతో విన్న మీరు అందరూ కూడా మరొక్కసారి జైభీముల వందనాలు తెలియజేస్తున్నాను.
V9 ప్రజా ఆయుధం దినపత్రిక ఆన్లైన్ వార్తలు వస్తున్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ నుండి సమాచారం విడుదల చేస్తుంది. ఈ సేవలు సంతృప్తిగా ఉండాలని మీ అభిప్రాయం తెలపండి.